అనంతపురం జిల్లా కేంద్రంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత క్యాంపు కార్యాలయం నందు గురువారం సాయంత్రం 6:50 సమయంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత క్యాంపు కార్యాలయం నందు అనంతపురం రూరల్ మండల ఎమ్మార్వో మోహన్ కుమార్ హౌసింగ్ డిఈఓతో క్యాంపు కార్యాలయంలో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించడం జరిగింది. సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మీడియాతో మాట్లాడుతూ అనంతపురం రూరల్ మండలంలోని ఇల్లు లేని నిరుపేదలందరినీ గుర్తించి వారికి ఎంత మేరకు స్థలం అవసరం ఉన్నది పూర్తి వివరాలను సేకరించాలన్నారు. గతంలో పలు హౌసింగ్ లేఅవుట్లలో కొందరు ఎలాంటి అర్హత లేకున్నా, స్థానికంగా లేకున్నా ఇళ్ల పట్టాలు తీసుకోవడం జరిగిందని, వారిలో కొంతమంది ఇల్లు నిర్మాణం చేపట్టలేదని, మరికొంతమంది ఈ ప్రాంతానికి చెందిన వారు కాదని, ఇలాంటి వాటిని అన్నింటినీ గుర్తించాలన్నారు. అదేవిధంగా పలు గ్రామాల పరిధిలో దాదాపు 30 ఎకరాల మేరకు సేకరించిన భూముల్లో గత ప్రభుత్వం స్థలాలు సేకరించిన వివాదంలో ఉన్న వాటిని అన్నింటినీ కూడా క్లియర్ చేయాలన్నారు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు లేని వారందరినీ గుర్తించి వారికి కూడా ఇళ్ల స్థలాలు అందజేస్తామని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హౌసింగ్ మరియు అనంతపురం రూరల్ ఎమ్మార్వో మోహన్ కుమార్ తదితరులంతా కూడా పాల్గొన్నారు.